HYDRA వెనుక చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఆయన ట్రాప్లో పడ్డారు. అందుకే హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్, అమరావతికి పెట్టుబడుల కోసమే కుట్ర. కేసీఆర్ హయాంలో సెటిలర్లను అద్భుతంగా చూసుకున్నారు. నేను అన్నది గాంధీ ఒక్కరినే. ఆంధ్ర వాళ్ళంటే నాకెంతో గౌరవం. అరకెపూడి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు, తెలంగాణ కోసం చావడానికైనా సిద్ధమే. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు కేసీఆర్ భిక్ష. పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు తప్పు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కన్నా నేనేమంటున్నా అంటే ఒక మాట గుర్తుపెట్టుకోరి, ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా, అంటే వీళ్ళు టీజీ చేసిళ్ళు అనుకో, తెలంగాణ అయినా మీరు గుర్తుపెట్టుకోరి, హైదరాబాద్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ వాళ్ళే ఉంటలేరు. ఛత్తీస్గఢ్ వాళ్ళు ఉంటారు, మహారాష్ట్రలో ఉంటారు, హర్యానాలో ఉంటారు, తమిళనాడులో ఉంటారు, బెంగాల్ వాళ్ళు ఉంటారు, బీహార్ వాళ్ళు ఉంటారు, హర్యానా ఏది గోవా వాళ్ళు ఉంటున్నారు, ఇతర దేశాల వాళ్ళు ఉంటారు, అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, ఇతర దేశాల వాళ్ళు ఉంటున్నారు. హైదరాబాద్ అనేది ప్రపంచం మొత్తానికి కూడా భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశానికి సంబంధించి ఎట్లుంటుందో ఇక్కడ హైదరాబాద్లో చాలామంది నివసిస్తున్నారు. ఇక్కడ ఏ ప్రాంతం వారైనా కూడా మన రాష్ట్రాన్ని, మన హైదరాబాద్ను మనందరం కాపాడుకోవాలి సమిష్టిగా కూడా. ఇది తెలంగాణ బిడ్డ మీద ఎంత బాధ్యత ఉందో దీనికి రెట్టింపు ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే మీరు మనం వేరు కాదు, మనమంతా ఒకటే కుటుంబం, మనమంతా ఇప్పుడు తెలంగాణ బిడ్డలం. ఇక్కడ సెటిలర్లు లేకపోతే ఇంకేదో ఇంకేదో కాదు బిడ్డలారా, తెలంగాణ వాదులం వీళ్ళంతా. ఆంధ్ర నుంచి రావచ్చుగాక, హర్యానా నుంచి రావచ్చుగాక, ఛత్తీస్గఢ్ నుండి రావచ్చు, తమిళనాడు నుంచి రావచ్చు, అమెరికా ఎక్కడి నుండైనా రండి బై. మిమ్మల్ని తల్లి కడుపులో గర్భంలో ఉన్నప్పుడు పసిబిడ్డని ఎట్లా చూసుకుంటుందో నా తెలంగాణ రాష్ట్రం మిమ్మల్ని అట్లా కంటికి రెప్పలా కాపాడుతుంది. మీరు పది సంవత్సరాల పాటు కేసీఆర్ పరిపాలనలో హైదరాబాద్ ఎంత అద్భుతంగా ఉందో కూడా మీ అందరికీ తెలుసు. కేసీఆర్ అంటే ఒక విజన్, వ్యూహం ఉన్న వ్యక్తి. సో అలాంటి వ్యక్తి పరిపాలనలో హైదరాబాద్ అద్భుతంగా ఉంది. పాడి కౌశిక్ రెడ్డి గాంధీ ఒక్కరినే ఉద్దేశించి అన్నడు అనేది ఆయన సమాధానం ఇచ్చిండు, క్లారిటీ ఇచ్చిండు. కానీ ఆంధ్ర బిడ్డల మనోభావాలు దెబ్బతింటే, ఒకవేళ మీరేమన్నా నొప్పించి ఉంటే, మీకేమన్నా బాధ కలిగితే, ఇగో ఈయన తరపున నేను ఒక తెలంగాణ బిడ్డ, క్షమించండి. ఎందుకంటే మీరు కూడా నా కుటుంబ సభ్యులే, ఈ ప్రాంతం వాళ్ళే, నా తెలంగాణ వాదులే. మీరు పోతా అన్నా కూడా నేను పోనీయ. ఎందుకంటే నా ఇంటి ఐలిగో లేకపోతే పాదతోనే పోవద్దు, మనం ఇక్కడనే బతుకుదాం, మన హైదరాబాద్ను మనం కాపాడుకుందాం. నేను చెప్తున్నా, బాగా జాగ్రత్తగా చెప్తున్నా, Y R T V Telugu news channel లైవ్లా ఆంధ్ర వాళ్ళు కూడా నా ఆంధ్ర తెలంగాణ అనేది ఇక్కడ తారతమ్యం లేదు, అందరం కూడా ఒక కుటుంబ సభ్యులమే. ఇక్కడ సెటిలర్లు లేకపోతే ఇక్కడి బిడ్డను ఇదంతా కాదు, అందరం కలిసిమెలిసిగా ఉందాం, ఒకే గొడుగు కింద అందరం బ్రతుకుదాం, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేస్తున్నాం. ఒకవేళ ఈయన వల్ల ఏమైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే తెలంగాణ బిడ్డ తరపున నేను చెప్తున్నా, ఎందుకంటే మనం మనమందరం కలిసి ఉండాలి. ఇక్కడ నాట్ ఒక్క ఆంధ్రప్రదేశ్ అని చెప్పలేం, చాలామంది కూడా కొంతమంది పొట్టకూటి కోసం అంటారు, కొంతమంది ఉపాధి కోసం అంటారు, కొంతమంది ఉద్యోగరీత్యా అంటారు, కొంతమంది పరిశ్రమల కోసం అంటారు, కొంతమంది ఇక్కడ ఏంది అన్ని వనరులు పూర్తి స్థాయిలో ఉన్నాయి అని చెప్పేసి వరుస వసతులు అన్ని రకాలుగా ఉన్నాయి. ఇక్కడ మనం వ్యాపారాలు చేసుకోవచ్చు అని కొంతమంది వస్తారు, కొంతమంది పర్యాటకం పరంగా వస్తారు, కొంతమంది ఇక్కడ వాతావరణం నచ్చి ఇక్కడ ఉండడానికి ఇష్టపడతారు. కాబట్టి అందరికీ కూడా స్వాగతం పలుకుతుంది హైదరాబాద్. హైదరాబాద్లో అందరం ఉందాం, కానీ మన తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ను కాపాడుకుందాం. ఇదొకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి.